మోహన్ గారిని prank చేయడం కోసం నిన్నటి నుంచి వెయిట్ చేస్తున్నానా, అస్సలు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. మొత్తం బిస్కెట్ అయిపోయింది prank. ఆయనకు ఆల్రెడీ తెలుసంట క్రెడిట్ కార్డ్ ఇంట్లోనే ఉందనేసి. నేనే పిచ్చిదానిలాగా ఇంకా అంటే ఆయన ఇంకా prank చేద్దామని చెప్పి ట్రై చేశాను, కాకపోతే పోయింది prank అయితే. కాకపోతే కొంచెం ఫన్నీగా అనిపించింది ఆ సీన్ నాకు. సో అందుకనే వీడియో చేశాను అనమాట. ఎడిట్ చేసి పెడుతున్నాను. టైం 1:30 అవుతుంది ఇప్పుడు, ఇంకా నిద్ర కూడా పోలేదు, ఎడిటింగ్లోనే ఉంది వీడియో. సో ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ pranks అన్నా బాగా చేయాలని చెప్పి దీవించండి.
మరేమో
ఆ,
క్రెడిట్ కార్డు ఉంది కదా, మొన్న షాపింగ్కి వెళ్ళమని ఇచ్చావు,
అవును అవును.
అది అక్కడ షాప్లోనే మర్చిపోయాను.
అవునా? మంచిది మంచిది.
షాప్లో మర్చిపోయానండి, అక్కడే మ్యాక్స్లోనే ఉండిపోయింది.
షాపులో మర్చిపోయినా పర్లా, పర్లేదు.
నేను వెళ్ళి అడిగాను ఇక్కడే ఉంది కదా అని, వాళ్ళు ఇవ్వనన్నారు.
ఆ, ఆ. ఎందుకని?
అంటే ఇవ్వనలేదు, లేదు ఇక్కడ మీరు ఎక్కడైనా పడేసుకుని ఉంటారు మాకు తెలీదు అన్నారు.
ఆ, అవును, మంచిదేగా, మంచిది. నువ్వు క్రెడిట్ కార్డు పోవడమే మంచిది. క్రెడిట్ కార్డు ఉందా అనుకో.
లేదండి డబ్బులు తీసేస్తారు.
ఎవరు ఏంటి?
అమౌంట్ తీస్తే కాదు, కార్డు తీసారేమోనని. అమౌంట్ తీస్తాను తొందరలో.
కార్డు ఏం చేస్తా? కార్డు నీ దగ్గర ఉంది, దాని ఏం చేస్తా కార్డు?
కార్డు నాకు మర్చిపోయి వచ్చానండి.
మంచిదే కదా, నాకు అవసరం లేదు అంటున్నా కదా క్రెడిట్ కార్డు. నేను మొన్నే ఎందుకు తీసుకున్నానా క్రెడిట్ కార్డు అనుకున్నా. ఫస్ట్ టైం నేను యూజ్ చేయను, ఫస్ట్ యూజ్ చేసింది నువ్వు ఇచ్చింది నేను 5,000, దానికి 5,000 అయిపోయినాయి.
ఇప్పుడు నువ్వేం నన్ను నమ్మట్లేదా క్రెడిట్ కార్డు పోయిందంటే?
ఆ? నమ్ము.
పోయిందండి నిజంగా, నిజంగా పోయింది.
ఆ? నువ్వు అబద్ధం చెప్తున్నావు.
కొట్టండి, చిచి కొట్టద్దులే.
లేదు. ఆ? చెప్పు చెప్పు.
prank చేద్దాం అనుకున్నా,
ఆ, చెప్పు.
prank ఫెయిల్ అయింది, ఇంకేం చెప్పేది? నమ్మొచ్చుగా,
ఆ, నమ్మను నేను,
క్రెడిట్ కార్డ్ పోయిందంటే నమ్మొచ్చు కదా.
నమ్మను, నమ్మను అన్నాగా.
ఇప్పుడు prank ఫెయిల్ అయిందని చెప్పేసాను కదా, ఇప్పుడు యాక్ట్ చేయి సీరియస్ గా.
ఆ, ఆ,
క్రెడిట్ కార్డ్ పోయిందని నేను చెప్తాను, యాక్ట్ చేయి, ఓకేనా?
ఆ, సరే.
డబల్ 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 కొట్టేసే డాడీ.
బాగా తెచ్చేసుకోమంటావా? ఏయ్, ఏయ్. చెప్పు చెప్పు.
ఇప్పుడు సీరియస్ గా prank ఫెయిల్ అయిందని వద్దు.
ఏయ్, చెప్పు. ఆ, ఆ,
ఫస్ట్ prank ఫెయిల్ అయితే బాగుండదు, ఫస్ట్ prank కదా.
ఆ,
సో నువ్వు నాకు సపోర్ట్ చేయి, బాగుంటుంది.
ఆ, ఆ, ఆ.
నేను ఇప్పుడు చెప్తా prank చిచి క్రెడిట్ కార్డ్ పోయిందా సీరియస్ రియాక్ట్ రేపు కొట్టమాకే.
డబల్ డబల్ కొట్టాడు డబల్ డబల్.
క్రెడిట్ కార్డు తీసుకుని ఎక్కడికి వెళ్ళాను అసలు ముందు?
దేనికి
షాపింగ్కి.
షాపింగ్ కాకపోతే ఇంకేం చేస్తాను?
అదే షాపింగ్ ఎవరమ్మన్నారు నిన్న?
నువ్వే
నేనే ఎప్పుడు నీకు క్రెడిట్ కార్డు తీసుకుని షాపింగ్ వెళ్ళమని చెప్పాను నేను.
నువ్వే కదా నీ క్రెడిట్ కార్డ్ ఇచ్చింది, నువ్వే కదా ఇచ్చింది.
నువ్వు ఎందుకు తీసుకున్నా చెప్పు. క్రెడిట్ కార్డు
ఇదే మాట్లాడేశావు.
క్రెడిట్ కార్డు ఇచ్చాను నేను. క్రెడిట్ కార్డు ఇంట్లో పెట్టమ్మా, నేను షాపింగ్ తీసుకెళ్ళమా నేను.
అబద్ధాలు ఆడగా అటువంటి బట్టలు కొనుక్కోమని ఇచ్చావు నువ్వు.
ఎవరు అబద్ధ ఆడికి ఏం చెప్పాను నీకు?
ఇదిగో నేను యాక్ట్ చేయమన్నా, నువ్వు ఓవర్ యాక్షన్ చేయమన్నా.
అమౌంట్ నీకు క్రెడిట్ కార్డు తీసుకెళ్ళి ఏం చెప్పాను నేను? క్రెడిట్ కార్డు ఇంట్లో పెట్టు, నీకు ఇంట్లో డబ్బులు ఉంటే అమౌంట్ తీసుకుని వెళ్ళమన్నా.
లేదు లేదు లేదు, నువ్వు చెప్పా.
నాకు అంత సీరియస్ వస్తుంది.
రెడీ? ఇందు 1 2 3 take 8.
ఏంటి చేయండి మనీ వెళ్ళిపోతుంది, నా వల్ల కాదు.
Last last final, last final. ఇందు నమ్మకు.
ఓకే.
3 take 9.
సీరియస్. ఏం పిలిచారండి?
క్రెడిట్ కార్డ్ పోయింది.
క్రెడిట్ కార్డు పోయిందా? నేను సీరియస్గా ఉంటే సీరియస్గా ఉంటా. ఆ సీరియస్ నేను సీరియస్ గట్టిగా లేకపోతే సీరియస్గా ఉండేది.
సీరియస్ ఉండు, కూర్చో.
పొడుగు చేయకూడదా?
పడుకుని చేస్తావా? కొన్ని మంచం తెచ్చి. Ready, 1 2 3 take 10.
ఏం చేయండి?
క్రెడిట్ కార్డ్ పోయింది.
క్రెడిట్ కార్డు పోయిందా?
మళ్ళీ
క్రెడిట్ కార్డు పోయిందా? ఎక్కడ తీసుకు క్రెడిట్ కార్డు?
మ్యాక్స్కి నువ్వే షాపింగ్ చేయమన్నా.
ఎందుకు షాపింగ్ అమ్మా? నేను క్రెడిట్ కార్డు చెప్పాను కదా, నీకేం చెప్పాను?
అచ్చు పట్టుకోవడానికి క్రెడిట్ కార్డ్ తీసుకెళ్ళమన్నా.
డబ్బులు ఉన్నాయి ఇంట్లో, డబ్బులు తీసుకెళ్ళమ్మా, క్రెడిట్ కార్డు తీసుకెళ్ళమన్నా.
డబ్బులు నాకు కనిపించాలి. క్రెడిట్ కార్డ్ తీసుకెళ్ళా, క్రెడిట్ కార్డ్
క్రెడిట్ కార్డు కనపడినప్పుడు నన్ను అడగాలి, నాకు ఫోన్ చేయాలి. డబ్బులు ఎక్కడ చెప్పేదాన్ని. నువ్వు క్రెడిట్ కార్డు ఎందుకు తీసుకెళ్ళా?
ఇంట్లో ఉన్న డబ్బులు నాకెందుకు చెప్పవు నువ్వు?
ఇంట్లో ఉన్న డబ్బులు నువ్వు తీసుకెళ్ళి వాడేస్తావు నువ్వు.
నాకెందుకు చెప్పవు? లాజిక్. క్రెడిట్ కార్డ్ పోయింది. మ్యాక్స్లో వెళ్ళి అడిగాను. అడిగితే వాళ్ళు ఇవ్వమన్నారు. ఇవ్వమన్నారు. అదేంటంటే వాళ్ళు లేరన్నారు. సీసీటీవీ తీసి చూపించమన్నారు, చూపించనన్నారు. ఎవరు తెచ్చుకుంటారో తెచ్చుకోపో అన్నారు. నేను తీసుకొస్తానని చెప్పాను.
పవన్ కళ్యాణ్ లేకపోతే మహేష్ బాబునా? చెప్పు. నన్ను తీసుకొస్తాను దగ్గర ఏమైనా పవన్ కళ్యాణ్ అన్నా లేకపోతే మహేష్ బాబు ఎందుకు బయట చేయలే లేకపోతే చెప్పు చెప్పు. మరి క్రెడిట్ కార్డు ఎందుకు, క్రెడిట్ కార్డు ఎందుకు బాగా?
నువ్వు ఎలాగో వాడవలే అని నేను వాడదామని చెప్పి తీసుకెళ్ళాను.
క్రెడిట్ కార్డు నా క్రెడిట్ కార్డు కావాలి తీసుకురాను.
పద వెళ్దాం, వాళ్ళతో గొడవ వేసుకుని వాళ్ళతో మ్యాక్స్ వద్దాం.
ఎవరితోటి? ఆరు 10 మంది ఉంటారు, ఒకటి నుండి 4 వచ్చిందంటే ఏం చేస్తావు నువ్వు? బాధపడేస్తావు.
నీ వెనకాల నేను ఉంటా.
నేను వెనకాల ఉంటావు, ముందు ఉంటావు కదా నువ్వు. మరి ముందున్న ఎవరు? నేనే, నేను తల్లి నేనేగా. చెప్పు
నవ్వించండి.
చెప్పు. ముందు వెనకాల ఉంటుందంట, ముందు ఉండదంటమ్మా, వెనకాల ఉంటుందంట. వెనకాల ఉండే ముందుండి వెనకాల ఉండి నన్ను సపోర్ట్ ఇస్తా ఉంటుంది అన్నమాట.
ముందుకు తోయడానికి.
నేను చూస్తా ఉంటా, కొడతా ఉంటే నేను ఇలా చూస్తా ఉంటా.
తెలియదు.
నువ్వు ఆపింది కాలే. సక్సెస్ఫుల్ గా prank అటర్ ఫ్లాప్ అయిందనమాట. మోహన్ గారు చాలా తెలివైన వాళ్ళు, నా prank నమ్మలేదు. నిజంగానే నేను బక్రాదాన్ని అయిపోయాను అనమాట ఈ prank లో. ఫస్ట్ నుంచి కూడా యాక్ట్ చేయమన్నా కూడా ఆయన యాక్ట్ చేస్తున్నా నా వల్ల కావట్లేదు అనమాట. బిగినర్స్ మిస్టేక్స్ అనమాట ఇవన్నీ. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి pranks అన్ని ఎలా ఉంటాయంటే ఆడిస్తాం అనమాట అలా.
సరే,
సరే సరే,
పప్పులో
నేను ఆల్రెడీ దాంట్లో ఉన్నది చూశాను. నేను నీ క్రెడిట్ కార్డు చూశాను, నేను చూశాను.
చూసావా? క్రెడిట్ కార్డ్ చూసావు. అది prank అంటే ఇలా ఉంటాయి, అటర్ ఫ్లాప్ అయ్యే ప్రాంక్లు అనమాట. ఉండు, సబ్స్క్రైబ్ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి.
నచ్చకపోతే
అండ్ కాదు, లైకే.
డిస్లైకేగా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అటర్ ఫ్లాప్ అయిన prank చూసి కాసేపు నవ్వుతూ ఉంటారు. ఈయన ఎప్పుడు మీరు అడుగుతూ ఉంటారు కదా వీడియోస్ లో మా హస్బెండ్ గారు కనిపించట్లేదని, ఈయనే నా పతిదేవుడు అనమాట.
చెప్పు, ఇంకా చెప్పు చెప్పు
ఈయన నా పతిదేవుడు అనమాట.
చెప్పు.
చెప్తున్నా ఉండు.
చెప్పు, అది చెప్పాలి నాకు ఇంకా పొగుడు.
పొగుడతాను మరి రేపటి నుంచి నాకు వీడియోస్ సపోర్ట్ చేయాలి.
నేను రోజు నీ దగ్గర నేర్చుకుంటా పోదు.
చూడిది నాశాలు
దేవుడు దైవం అని కాదు, ఈయనే అనమాట. మీరు ఎప్పటి నుంచో ఆ భావన పరిచయం చేయక భావన పరిచయం చేయక అంటున్నారు కదా, ఈయనే బావ. అండ్ నాకు లైఫ్ ఇచ్చానని తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు. కానీ ఆయన తెలియని విషయం ఏంటంటే నేనే ఆయనకి లైఫ్ ఇచ్చాను అనమాట. యాక్చువల్గా ఇంకా 30 దాటిపోయింది, పెళ్ళి ఎవరు చేసుకోరు అనుకున్న టైంలో నేను దేవతలాగా ఆయన్ని కరుణించి పెళ్లి చేసుకున్నాను.
బొక్కలే అంటారు.
చెప్పు.
అంటే డైలాగ్ పెట్టు.
అనేసింది డైలాగ్ పెట్టంట.
చెప్పు.
Introduction of my husband, he is Nagamohan Rao Kadavakollu and I am his wife Lakshmi Naidu. Sorry, Lakshmi Durgamma Kadavakollu.
నీ మొహానికి English ఎందుకమ్మా?
చూడండి చెప్తూనే ఉన్నాను, కూడా చెప్పు.
చెప్పు. మధ్యలో ఎందుకు అవుతావు నువ్వు?
ఓకే, అంటే నేను కూడా జగన్ మావయ్య లాగా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అనమాట.
కంటిన్యూ చేయదాన్ని.
మధ్య మధ్యలో గ్యాప్ వస్తా ఉంటే అయిపోయింది.
అయిపోయింది.
సబ్స్క్రైబ్ చెప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And
Okay, bye bye, tata, see you.
ఉండు, thumbnail photo దిగాలి, నువ్వు కూడా దిగాలి.
చెప్పేసావు కదా, అయిపోయింది. ఇంకేం నువ్వు దిగు, నేనేమో.
prank అంటే ఏంటి? నువ్వు ఇలా నా జుట్టు పట్టుకో. ఓకే ఆగు, చెప్పేది పూర్తిగా విను.
చెప్పు, చెప్పు.
కొట్టడానికి రెడీ ఉంటావు. ఒక చేత్తో నా జుట్టు పట్టుకో, ఇంకో చేత్తో చపాతీ కలపడినావా తమ్నేల్కి? చపాతీ కలప, బెల్ట్ బెల్ట్ పట్టుకో, బెల్ట్ ప్యాంట్ జారిపోదా?
చాలు, జాగ్రత్తగా నాకే తగ్గదు.
జారిపోతే వద్దు,
జాగ్రత్త.
జాగ్రత్త.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను లైవ్ పెట్టినా వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అండ్ ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ prank అయినా బాగా చేయాలని చెప్పి దీవించండి. వెళ్ళొస్తాను. Tata, bye bye.